హాయ్, బాగున్నారా? Welcome to Tollywood boss. భంగపడ్డ మంగపతి శివాజీ గారు భంగపడ్డారనే చెప్పాలి. తను ఉన్నట్లు నిజంతో నిర్భయంగా మాట్లాడే తత్వం శివాజీ గారిది ఇక్కడ. కానీ ఇది లోకంలో ఇది ఎవరు మెచ్చుకోరు. ఇలాంటి నిజాలు, ఇలాంటి నిప్పు లాంటి నిజాలు మాట్లాడడం మన దేశంలో, ఈ లోకంలో చెల్లుబాటు కాదు. ఎందుకంటే అబద్ధాల కోరు అయితే మంచిగా ఉంటుంది ఇక్కడ. పొగడ్తలు, అబద్ధాలు, లేనివి ఉన్నట్టు ఉన్నాయి మాట్లాడద్దు ఇక్కడ. ఉన్నాయి ఉన్నట్టు మాట్లాడితే మాత్రం ఇక్కడ కేసులు, నిజాలు మాట్లాడద్దు. కేసులు లేకుండా మహిళా ఉన్నత అధికారులు కేసులు అని, మహిళా ఉన్నతాధికారులు నోటీసులు జారీ చేయడం అనేది మనం సోషల్ మీడియాలో శివాజీ గారి పైన వస్తున్న ఈ ఘటనలు మనం చూస్తున్నాం ఇప్పుడు. ఎందుకంటే నిజం నిప్పు లాంటిది, దాన్ని ఎంతవరకు అయినా కూడా మనం దాచిపెట్టుకోవాలి. కానీ నిజం అనేది ఎప్పుడు కూడా మాట్లాడరాదు, అబద్ధంతో మనం జీవించాలి. ఇది మన దేశంలో నడుస్తున్న ఒక రకమైన సందర్భాజితం అని చెప్పుకోవచ్చు, సందర్భమే చెప్పుకోవచ్చు. ఎందుకంటే అలాంటి స్థితిలో మనం బతుకుతున్నాము, మన దేశ దౌర్భాగ్యంగా చెప్పుకోవచ్చు. ఇలాంటి నిజాలు మాట్లాడకూడదు. అంటే మగవారికి కూడా స్వేచ్ఛ అనేది లేదు వాస్తవానికి. తను ఏది మాట్లాడాలన్నా కూడా స్వేచ్ఛ అనేది కోల్పోతున్నారు మగవాళ్ళు. ఇప్పుడు ఆడవాళ్ళకి వచ్చేసి అన్ని స్వేచ్ఛలు ఉంటాయి, కానీ మగవాడికి యూనిట్ అనేది లేదు ఇక్కడ. ఒక మగవాడికి యూనిట్ అనేది లేకపోవడం వల్లనే ఇలాంటి ఇప్పుడు చర్చలు నడుస్తున్నాయి, సోషల్ మీడియాలో ఇలాంటి చర్చలు నడుస్తున్నాయి. ప్రతి ఒక్కరూ పాపం శివాజీ గారి పైన తను మాట్లాడింది తప్పు అని కొందరు దుమ్మెత్తి పోస్తున్నారు. ఇక్కడ మనం చూస్తున్నాము ఆడవాళ్ళు కొందరు. అలాగే మగవారికి యూనిట్ లేకపోవడం అనేదే నా దృష్టిలో చూస్తే మాత్రం యూనిటెడ్ లేకనే, ఇక్కడ యూనిట్ లేకనే, మగవారికి యూనిట్ సరిగ్గా లేక ఇలాంటి స్థితి వస్తుంది శివాజీ గారు మాట్లాడిన మాటలకు. ఎందుకంటే నిజం మాట్లాడకూడదు అనేది ఇప్పుడు మన దేశంలోనే ఇది ఒక, నాకు తెలిసిన మట్టుకైతే మన దేశంలో ఇలాంటివే ఉన్నాయి. నిజం మాట్లాడితే వాడు నిలకడగా బతకలేడు అనేది ఇది వాస్తవం. నిజంతో నిలకడగా బతకలేడు. అబద్ధం అయితేనే, పొగడ్తలు అయితేనే అబద్ధం ఆడుతుంటూ, పొగడ్తలు పొగుడుకుంటూ, సగం బికినీలు, సగం డ్రెస్సులు, టూ పీస్ బికినీల మీద ఉన్న మహిళలకు పొగడ్తలతో పొగిడేయాలి. ఇక్కడ మనం మన భారతదేశ సంస్కృతిగా మారిపోతుంది కావచ్చు, రాను రాను అదే అవుతుంది కావచ్చు. ఎందుకంటే ఎలా ఉందంటే ఈ కాలంలో మనం చూస్తున్నాము, కొందరు బీచ్లో వెళ్ళి టూ పీస్ బికినీ వేసుకొని యూత్ని రెచ్చగొట్టేలాగా పోస్టులు పెడుతున్నారు.
సోషల్ మీడియా ద్వారా కొందరు మహిళలు, ఇప్పుడు మహిళలుగా చెప్పుకుంటున్నారు, మేము ప్రజాసేవకురాలుగా చెప్పుకునే కొందరు గోవాకి వెళ్ళి గోవాలో టూ పీస్ బికినీ వేసుకొని యూత్ని రెచ్చగొట్టేలాగా పోస్టులు పెట్టుకుంటూ ఇలా చేస్తే మాత్రం వాళ్ళకు పొగడాలి. ఎందుకంటే వాళ్ళు ఒక భాగంగా దేశంలో ఒక రకంగా సంఘ సేవ చేస్తున్నారని మనం భావించాలి. సంఘ సేవకురాలుగా మనం భావించాలి. టూ పీస్ బికినీ వేసుకొని ఫోటోలు దిగి యూత్ని రెచ్చగొట్టేలా చేస్తున్నారంటే సంఘ సేవకురాలుగా మనం వర్ణించాలి వాళ్ళను. ఎందుకంటే సేవ చేస్తున్నారు వాళ్ళు సంఘానికి, ఒక వర్గం సంఘానికి సేవ చేస్తున్నారు వాళ్ళు. అలాంటి వాళ్ళను మనం పొగడాలే తప్ప ఇలా శివాజీ గారి లాగా మాట్లాడడం తప్పు. మన దేశ దౌర్భాగ్యం ఇది. ఎందుకంటే అలా నిజం మాట్లాడడం సరికాదు మన దేశంలో. ఎందుకంటే అబద్ధాలతోటి మనం జీవిస్తున్నాం కాబట్టి అబద్ధాలే మనం దాంతోటే పోవాలి, అబద్ధాలతోటే పోవాలి, నిజం మాట్లాడకూడదు ఇక్కడ. ఎందుకంటే మగవానికి స్వేచ్ఛ లేదు ఇక్కడ. ఆడవాళ్ళకి అన్ని స్వేచ్ఛలు ఉంటాయి కానీ మగవానికి ఏ స్వేచ్ఛ లేదు. ఆడవాళ్ళు అన్ని ఇప్పుకొని తిరగచ్చు, లేకుంటే టూ పీస్ బికినీ మీద వేసుకోవచ్చు, నడుము చూపించవచ్చు. సామాన్లు అనే పదం మాట్లాడిండు కాబట్టి సామాన్లు అనే పదం ఇక్కడ అభ్యంతరకరంగా ఉంది, ముండలు అనే పదం అభ్యంతరకరంగా ఉంది అని సోషల్ మీడియాలో కొందరు వాదిస్తున్నారు. కానీ మరి ఈ సగం బట్టలు వేసుకొని యూత్ని రెచ్చగొట్టేది అయితే మాత్రం ఇది మంచిదే, మంచి పరిణామమే, ఇది చెడుది కాదు. కానీ నడుము చూపించడం, తొడలు చూపించడం, మెడలు చూపించడం, అన్ని భాగాలు, ఇతర ఇతర భాగాలు అన్నీ యూత్ని రెచ్చగొట్టేలాగా చూపించడంలో తప్పు లేదు. కానీ శివాజీ గారు మాట్లాడడంలో 100% తప్పు ఉంది ఇక్కడ. ఎందుకంటే శివాజీ గారు అలా మాట్లాడద్దు. మంచి దుస్తులు వేసుకోమని మీరు చెప్పడం కరెక్ట్ కాదు ఇది. అలా చెప్పొద్దు. టూ పీస్ని బికినీ వేసుకోవాలి, కింద మీద అన్నీ చూపించుకుంటూ పోవాలి, నడుము చూపించాలి, బొడ్డు చూపించాలి, అన్నీ చూపించుకుంటూ ఇలా మన దేశ సంస్కృతిని కాపాడాలి మీరు అని పొగడాలి మీరు. ఇలా పొగిడితే మాత్రం అందరికీ నచ్చుతుంది. ఇది మన దేశ సంస్కృతి, రాను రాను ఇదే జరగబోతుంది. ఎందుకంటే మహిళలు అనేది ఇప్పుడు మగవారి పైన ఆధిపత్యం చూపిస్తున్నారు ఇక్కడ. వాస్తవానికి ఆధిపత్యం చూపిస్తున్నారు. మనం మాట్లాడే స్వేచ్ఛ మనకు లేదు, కానీ వాళ్ళకి చూపించే స్వేచ్ఛ వాళ్ళకు ఉంది. ఆడవాళ్ళకు చూపించే స్వేచ్ఛ ఉంది, మగవాళ్ళకు మాట్లాడే స్వేచ్ఛ లేదు. ఇది అని నువ్వు అనొద్దు, ఇక్కడ ఇలా ఉండాలని అనొద్దు. వాళ్ళు ఎలానే ఉంటారు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు అడవిలో ఉంటున్నారు అని వాళ్ళు భావిస్తున్నారు. ఆడవాళ్ళు ఎలా ఉన్నారంటే అడవిలో జీవిస్తున్నాం కాబట్టి మేము బహిరంగంగా ఎలాగైనా మేము ఉంటాము అని వాళ్ళు మాట్లాడుతున్నారు. కొందరు మాట్లాడుతున్నారు ఇక్కడ, నేను అందరి గురించి మాట్లాడడం లేదు. కొందరు ఇక్కడ అడవిలో జీవిస్తున్నా అనే భావనలో బతుకుతున్నారు.
టూ పీసీ బికినీ వేసుకొని మరీ రెచ్చగొడుతున్నారు. అలాంటి వాళ్ళే శ్రీరంగ నీతులు చెప్తున్నారు. ఈరోజు మనం సోషల్ మీడియాలో చూస్తున్నాము. అలాంటి వారే శ్రీరంగ నీతులు చెప్తున్నారు. బొడ్డు చూపించి, నడుము పైన మడతలు చూపించి, యూత్ని రెచ్చగొట్టేలాగా పోస్టులు పెట్టుకుంటూ ఇలా ఇలా దేశ సంఘ సేవ చేస్తున్నారు. కొంత వర్గాన్ని కాపాడుతున్నారు, కొన్ని వర్గాలను, కొంత వర్గాలను సేవ చేస్తూ కాపాడుకుంటున్నారు. అలా సేవ చేసేవాడిని మనం పొగడాలే తప్ప శివాజీ గారి లాగా మాట్లాడకూడదు. మంచి దుస్తులు వేసుకోవాలా అని చెప్పడం శివాజీ గారిది 100కి 100 పాలు తప్పు. ఇది ఇలా చెప్పడం శివాజీ గారికి సబబు కాదు. ఎందుకంటే శివాజీ గారు కూడా చెప్పడం జరిగింది, తప్పు అయింది నాది, ఇలాంటి వ్యాఖ్యలు మాట్లాడడం తప్పు అని చెప్పారు. సామాన్లు అని వర్ణించారు. సామాన్లు అని వర్ణించద్దు, ముండలని వర్ణించద్దు. మరి ముండలని ఎక్కడ మాట్లాడతామండి మనం? మనకు కోపం వచ్చినప్పుడే మాట్లాడతాం ముండలని. సామాన్లు అనేది సామాన్ల గురించి మాట్లాడాడే తప్ప అది వేరే రకంగా మాట్లాడలేదు కదా. మీరు వేరే రకంగా తీసుకుంటున్నారు. సామాన్ల గురించి మాట్లాడిన ముచ్చట మీరు వేరే రకంగా తీసుకుంటున్నారు, అది మీ ఇష్టం అది. కానీ దాన్ని కూడా సామాన్లు అనే దాన్ని కూడా బూతులాగా మీరు అభిప్రాయపడుతున్నారు. కొందరు అభిప్రాయపడుతున్నారు బూతులాగా, సామాన్లు అనే పదానికి కొందరు అభిప్రాయపడుతున్నారు. దాన్ని కూడా శివాజీ గారిని తప్పు పట్టడం అయితే జరిగింది. ఎందుకంటే శివాజీ గారు మాట్లాడింది అయితే 100కి 100% తప్పు. అలా మాట్లాడకూడదు. మీరు ఎలా మాట్లాడాలంటే టూ పీసీ బికినీ వేసుకోండి, యూత్ని రెచ్చగొట్టేలా పోస్టులు పెట్టండి, నడుములు చూపించండి, మడతలు చూపించండి, తొడలు చూపించండి, మీకు ఇష్టం వచ్చేలాగా బతకండి. మీకు ఎలాంటి అభ్యంతరకరమైన ఆంక్షలు ఎలాంటివి లేవు. మాట్లాడేటందుకు మాకు మగవాళ్ళకు అన్ని ఆంక్షలు వస్తాయి. ఇక్కడ అన్ని ఆంక్షలు ఉంటాయి మగవారికి, ప్రతి ఒక్కటి ఆంక్షలు ఉంటుంది. కానీ ఆడవాళ్ళకు ఏం మాట్లాడినా కూడా స్వేచ్ఛ ఉంటుంది ఇక్కడ. ఇది మన భారతదేశ సంస్కృతి ఇలా ఉండబోతుంది, ఇలా నడుస్తుంది ఇప్పుడైతే మన భారతదేశ సంస్కృతి. మగానికి యూనిట్ అనేది లేదు ఇక్కడ. ఒక మగాడు మాట్లాడుతున్నాడు అంటే ఆయనకి సంఘం లేదు, ఏ లేదు. ఆడవాళ్ళకి అన్ని సంఘాలు ఉరకత్తాయి, అన్ని ప్రతిదీ. ఇప్పుడు ఎంత శ్రీరంగ నీతులు చెప్తున్నారంటే ఇప్పుడు ఈ బికినీలు వేసుకునే వాళ్ళు కూడా శ్రీరంగ నీతులు చెప్తున్నారు. మన దేశ దౌర్భాగ్యం ఇది, ఇలా ఉంది మన దేశంలో. ఎందుకంటే నిజాలు ఎప్పుడైనా కానీ నిప్పు లాంటివి, నిజాలతోటి ఆట ఆడద్దు. నిజం అంటే ఆడిది, ఆడిదంటే నిజం అన్నట్టు మారిపోయింది మన దేశ సంస్కృతి. అది మనం ఎందుకంటే మనం చూస్తున్నాం, ఆడవాళ్ళకున్న స్వేచ్ఛ మనకు మగవాళ్ళకు లేదు ఇక్కడ. మీరు చూస్తున్నారు, డ్రమ్ములలో వేసి చంపుతున్నారు, ఆ టూర్లకు తీసుకుపోయి చంపుతున్నారు. వాళ్ళకున్న స్వేచ్ఛ మగానికి లేదనేది నా అభిప్రాయం. ఇది నా వ్యక్తిగత అభిప్రాయంగా నేను వర్ణిస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ దీన్ని వేరే రకంగా ఎవరు చూడొద్దు. ఎందుకంటే వాస్తవానికి మన దేశంలో ఆడవాళ్ళకు ఇచ్చే గౌరవం వాళ్ళకి ఇచ్చే దుస్తుల మీద ఆధారపడి ఉంటుందని మనం అనుకున్నాము, వాళ్ళ ప్రవర్తన మీద ఆధారపడి ఉంటుందని మనం అనుకున్నాం. కానీ వాళ్ళ గౌరవం అనేది టూ పీసీ బికినీలోనే ఉంటుంది అని కొన్ని వర్గాల ఆడవాళ్ళు నిరూపిస్తున్నారు మన దేశంలో అనేది నా అభిప్రాయం. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో అనేది మీరు కామెంట్ చేసి చెప్పండి. బాయ్, ఉంటాను.